బాధాకరమైన విషయం ఏంటంటే, మన స్టేట్ స్టేట్ మొత్తం ఉన్నటువంటి ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాల నుంచి కూడా పోలీస్ శాఖలో పనిచేస్తున్నటువంటి ఓ SPFO SPF S P O అనే association officers అంతా కూడా ఈరోజు మన తిరుపతికి రావడం జరిగింది.
Special police officers special police officers
ఇక్కడ ఏమైనా అంటే, ఇంతవరకు కూడా ప్రభుత్వంలో వాళ్ళు రిక్రూట్మెంట్, డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఉండే వాళ్ళు వాళ్ళని తొలగించారు, విధుల్లో నుంచి తొలగించి మాకు అన్యాయం చేశారంటూ మా దగ్గరికి రావడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఏ విధంగా బాధపడుతున్నారు అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సార్, మీ పేరు?
నా పేరు ధర్మచందు అండి. నేను special police officers state association state సెక్రటరీని.
చెప్పండి, మీ సమస్య ఏంటి?
ఇప్పుడు రాష్ట్రంలో రెండు
మీరు ఎన్నాళ్ళుగా పనిచేశారు? ఏ ఏ రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు? ఏ ఏ జిల్లాల వాళ్ళు ఉన్నారు మీ అసోసియేషన్?
ఇప్పుడు ఇది విషయం ఏమంటే, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్టార్ట్ అయినప్పుడు స్పెషల్ జీవో కింద గవర్నమెంట్ జీవో ప్రకారము రిక్రూట్ చేశారు. స్టేట్ గవర్నమెంట్ జీవో ప్రకారము హోంశాఖ, హోమ్ డిపార్ట్మెంట్ నుంచి పోలీస్ శాఖ రిక్రూట్ చేసుకుంది. ఇందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో రెండు వేల నూట యాభై ఆరు మందిని తీసుకునింది. Civilians and ex armed forces రెండు వేల నూట యాభై ఆరు మందిని తీసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటో నెల రెండో తేదీ నా నియమించారు. ఆ రోజుకి పదహైదు వేల జీతంతో అందరినీ జాయిన్ చేసుకుని physical efficiency test, mental ability test conduct చేసి కొంతమంది రిటన్ ఎగ్జామ్స్ కూడా పెట్టారు. అందరినీ తీసుకోవడం జరిగింది. బాగా ఉద్యోగాలు చేశారండి. కరోనా టైంలలో కూడా బాగా ఎనలేని సేవలు అందించాం పోలీస్ శాఖకు కానీ, ప్రభుత్వానికి కానీ, ప్రజలకు కానీ. బార్డర్ చెక్ పోస్టులలో దీనికి సాక్ష్యం ఎవరంటే మేమంతటికంటే కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరిహద్దులో విలేజెస్ ఉంటాయి కొన్ని కొన్ని. ఇటు సైడ్ నాగలాపురం కావచ్చు, సత్యవేడు కావచ్చు, ఇటు సైడ్ బంగారుపాలెం కావచ్చు, వీకోట కావచ్చు, ఇట్లా ఉన్న విలేజెస్ సాక్ష్యము.
టోటల్గా జిల్లా వైజ్గా ఎంతమంది అయితే ఉంటారో చెప్పగలుగుతారా?
జిల్లా వైజు అంటే ఒక్కొక్క జిల్లాలలో ఐదు వందల మంది ఉంటారు.
ఏ జిల్లా, ఆ జిల్లా జిల్లా పేర్లు చెప్పగలుగుతారా?
ఇప్పుడు ఈ జిల్లాలో ఐదు వందల మంది, చిత్తూరు జిల్లాలో ఐదు వందల మంది, నెల్లూరు జిల్లాలో పది పది మంది, అనంతపురంలో నాలుగు వందల మంది, కడపలో ముగ్గురు, అట్లా జిల్లా బట్టి కొంతమంది స్ట్రెంత్ తీసుకున్నారు.
మీ అసోసియేషన్
కానీ ప్రతి జిల్లాలో మా ఎస్పీఓస్ ఉన్నారు, స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ ప్రతి జిల్లాలో ఉన్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు పోలీసు శాఖ రెండు వేల ఇరవై రెండు మార్చు ముప్పై ఒకటో తేదీ నుంచి విధుల్లోకి రావద్దనేసి నోటీస్ ఇచ్చారు. కానీ ఆ నోటీస్
మీరు పదహైదు వేలు జీతం అన్నారు. తర్వాత మీకు ఏమన్నా శాలరీస్ పెంచడం అనేది ఏమన్నా జరిగిందా?
ఏం లేదండి. రెండు
ఆ పదహైదు వేలతోనే పనిచేస్తూ రాష్ట్రాన్ని కాపాడుతూ అదేవిధంగా పోలీస్ శాఖకు కూడా సపోర్టెడ్గా ఉంటూ ఇన్ని విధులు నిర్వహించిన మీకు కూడా అన్యాయం జరిగిందని ఈరోజు మాకు చెప్తున్నారు.
అవునండి,
చెప్పండి, నెక్స్ట్ మీ సమస్య ఏంటి? మీకేం చేయాలనుకున్నారు?
మా సమస్య ఏం లేదండి. రెండు వేల నూట యాభై ఆరు మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రెండు వేల నూట యాభై ఆరు మందిని మళ్ళీ విధుల్లోకి తీసుకొని వాళ్ళ కుటుంబాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని వదిలేయండి, మేము ఏడన్నా బతుకుతామండి. మా కుటుంబాలు ఏమైపోవాలి? రోడ్ల మీద పడిపోయినాయి ఈరోజు. మమ్మల్ని నమ్ముకొని మా కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి న్యాయం చేయమని అడుగుతున్నాం ఈరోజు. రెండు వేల నూట యాభై ఆరు మంది అంటే ఇది రెండు వేల నూట యాభై ఆరు మంది ఒక సంఖ్య కాదండి. రెండు వేల నూట యాభై ఆరు మంది కుటుంబం అంటే మమ్మల్ని నమ్ముకొని మా కుటుంబాలు ఉన్నాయి, వెనక వేలల్లో ఉన్నారు. ఇంకా పెళ్లి చేసుకున్న వాళ్ళు వాళ్ళకి బిడ్డలు ఉంటారు, అమ్మా నాన్న ఉంటారు, పెళ్లి కాని వాళ్ళకి అమ్మా నాన్న ఉంటారు, ఎంతోమంది ఉన్నారు.
వాళ్ళందరికీ న్యాయం చేయాలనేసి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో రెగ్యులైజ్ కూడా చేశారు. మొన్న మొన్న రిక్రూట్ చేసి శాలరీస్ పెంచి రెగ్యులైజ్ కూడా చేసి జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం ముందుకు వచ్చి చేస్తారని అనుకుంటున్నాము. కానీ ఈ రోజు కూడా మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడా నినాదాలు చేయలేదు. ప్రభుత్వాన్ని దింపేయాలనే కానీ లేదా ప్రభుత్వం మీద ధర్నాలు కానీ ఎక్కడా చేయలేదు.
అంటే మీకు న్యాయం జరగకపోతే ఖచ్చితంగా మేము చేస్తామన్నది ఏమన్నా చెప్పగలుగుతారా?
అది నేనంటే మా అసోసియేషన్ ఉంది కాబట్టి ఈరోజు రెండు వేల నూట యాభై ఆరు మందిని కట్టుదిట్టంగా పెట్టున్నామండి. రేపు మరుసనాటికి వాళ్ళ అసోసియేషన్ కూడా దాటి రోడ్డు మీదకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ కష్టాలు అటువంటివి, ఒక్కొక్కరు ఎన్నో కష్టాలు
అంటే అసోసియేషన్ ద్వారా మీ అందరూ రాగలుగుతారనేది మీరు చెప్తున్నారు, అంతే కదా?
చెప్తామండి ఖచ్చితంగా.
ఖచ్చితంగా
ఎందుకంటే ఫ్యూచర్ రావచ్చు నెక్స్ట్. ఎందుకంటే ఇప్పుడు వరకు కూడా నమ్మకం ఉంది అందరికీ, ప్రభుత్వం మీద చేస్తారు అనే కొద్ది గొప్ప నమ్మకం ఉంది. ఆ నమ్మకం కోల్పోయిన రోజు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరు వచ్చే అవకాశాలు రోడ్డు మీద పడిపోతారు, ఖచ్చితంగా వచ్చి పడతారు. ఈ రోజుకైతే కూడా మేము ఏ పార్టీకి అతీతం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని ఇదే మా ముఖ్యమైన హక్కు, డిమాండ్ కాదండి, ఇది హక్కు, ప్రతి ఒక్కరు హక్కు. ఎందుకంటే అందరూ ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఈడ. ప్రభుత్వంతో యూనిఫామ్ సర్వీస్లో పనిచేశారు. పోలీస్ శాఖ ముందున్న గౌరవంతో పోలీస్ శాఖ మాకు ఎంతో నేర్పించింది క్రమశిక్షణ, విలువలు, కొన్ని నైతిక విలువలు, సమాజంలో పనిచేసే నైతిక నైతిక విలువలు నేర్పించాయి. ఆ
విధుల్లో తొలగించి ఎన్నాళ్ళు అవుతా ఉంది?
రెండు సంవత్సరాలు అయిందండి.
ఈ ఈ పొదటికి విధుల నుంచి మిమ్మల్ని తొలగించి రెండు సంవత్సరాలు అవుతా ఉంది.
వైస్ ప్రెసిడెంట్
ఇక్కడ ఏమైనా అంటే వీళ్ళది సమస్యలు అనేది రెండు సంవత్సరాల నుంచి విధుల్లో తొలగించారు. వీళ్ళు వేరే విధులకు వెళ్ళాలన్నా కూడా మేము దాంట్లో కట్టుదిట్టంగా దాంట్లో ట్రైన్ అప్ అయిపోయాము, దాంట్లో నుంచి మమ్మల్ని ఎందుకు తీశారన్నది కూడా వాళ్ళ క్వశ్చన్. అదేవిధంగా ఇక్కడ మనతో పాటు వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం.
మాట్లాడు సార్.
మీ పేరు సార్?
నా పేరు ప్రశాంత్ అండి, వైస్ ప్రెసిడెంట్.
మీరు ఎన్నాళ్ళుగా దీంట్లో పనిచేస్తున్నారు?
రెండు వేల ఇరవై ఇరవై నుంచి పనిచేస్తున్నామండి. మేము సిద్ధాంతంగా
అంటే వై వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాకముందా?
వైఎస్ఆర్సీపీ అధికారంలో వచ్చినాక.